ప్రియమైన మిత్రులారా, మనం కూల్ డ్రింక్స్ తాగే కన్నా ఈ కొబ్బరి బోండా నీళ్లు తాగడం వల్ల ఎన్నో ఉపయోగాలు. మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణ వ్యవస్థ మెరుగుపరుస్తుంది, వారం మొత్తం త్రాగితే కొవ్వు కరుగుతుంది, ఈ చర్మం మడతలు పోయి కాంతివంతంగా ఉంటాయి, కంటి చూపు మెరుగుపడుతుంది, చెడు బ్యాక్టీరియా బయటికి పోతుంది. ఈ కొబ్బరి బోండా వల్ల ఎన్నో ఉపయోగాలు. ఈ ఉపయోగాలు మీ అందరికీ తెలియాలని ప్రతి ఒక్కళ్ళు ఈ కొబ్బరి బోండాలు తాగి ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఇది రోగ నిరోధక శక్తి పెంచుతుంది.